అది ప్రభుత్వ శాతగానితనంతో రైతులు నష్టపోయారు కాబట్టి, ప్రభుత్వం చేపట్టి ఎండిపోయింది కాబట్టి 25,000 ఇచ్చినా నష్టమే, కానీ ఆ పెట్టుబడి అని వస్తుంది అనేది ఆశతోటి 25,000 అడుగుతున్నాం. నేను రేవంత్ రెడ్డి గారు, దయచేసి నువ్వు అర్థం చేసుకో, నీ మూర్ఖత్వం తెలుసు, నువ్వెంత వరస్ట్ ఫెలో కూడా నాకు తెలుసు. కరుడు కట్టిన అవినీతి పరుడు, కరుడు కట్టిన మోసగాడు. ఎట్లా మోసం చేస్తావు, ఎట్లా అబద్ధాలు ఆడతావు, ఎట్లా మంచి కథలు చెప్తావు, జనాన్ని ఎట్లా నమ్మిస్తావు అనేది కూడా నాకు తెలుసు. నువ్వు పాలకుర్తి కూడా నాతోటే వచ్చిండు అప్పుడు చంద్రబాబుతో, మీకు గుర్తున్నదో లేదో, పాదయాత్ర చంద్రబాబుతో వచ్చినాం. దయచేసి ఈ ప్రాంతాన్ని రక్షించేటందుకన్నా 25,000 ఇచ్చేదాకా నేను వదిలిపెట్టా. దయన్న సంగతి ఏందో నీకు తెలుసు. దయన్న తలుచుకుంటే కాని పని అనేది ఏ ఉండదు. బాబ్లీ ప్రాజెక్టు మీద పోరాటం చేస్తానంటే బిడ్డ రేవంత్ నువ్వే అడ్డుపడ్డావు నన్ను, అయినా పోరాటం చేసి సాధించాను. నీకు తెలిసి ఉండాలి, నెల రోజులు జైలుకు పోయినా, 10 రోజులు పోలీస్ స్టేషన్ వేసి కొట్టిండ్రు. నేను 3 సార్లు పోయినా, 3 సార్లు కొట్టిండు నన్ను, అయినా వదిలిపెట్టలే. జైలు వేసి కొట్టిండ్రు, అయినా వదిలిపెట్టలే. ఆఖరికి ఏమిచ్చింది? మహారాష్ట్రలో అప్పుడు Congress ప్రభుత్వం, మన రాష్ట్రంలో Congress ప్రభుత్వం, కేంద్రంలో Congress ప్రభుత్వం. పోరాటం చేసి నేను సుప్రీంకోర్టులో కేసేసి సంవత్సరానికి 3 నెలలు మన ఎస్ఆర్ఎస్పికి నీళ్లు తెచ్చేందుకు కొట్లాడిన దయాకరుడు, అది గుర్తుపెట్టుకో రేవంత్. లేకపోతే వరంగల్ జిల్లా ఎడారయ్యేటప్పుడు కాలువలు తవ్వించినప్పుడు దయాకర్ రావు, ఎన్టీ రామారావు తీసుకొచ్చి ములుగు దగ్గర శంకుస్థాపన చేశారు. చంద్రబాబును తీసుకొచ్చి ఆ రోజు వర్ధన్నపేటలో శంకుస్థాపన చేసి రిజర్వాయర్లు కట్టారు. ఈ ఈ ఈ దేవాదుల కూడా అది ఆ రోజు సుధాకర్ రావు గారు నేను ప్రణాళిక తయారు చేసి ఆ రోజు చంద్రబాబు గారిని ఒప్పించి దేవాదులకు శంకుస్థాపన చేసింది కూడా దయాకర్ రావు, సుధాకర్ రావు అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ దేవాదుల విషయంలో కూడా 10 ఏళ్ళు Congress పార్టీ పండబెట్టింది రాజశేఖర రెడ్డి గారు. అసెంబ్లీ స్పీచ్ మీరు చూడండి, నేను అసెంబ్లీలో మాట్లాడిందంతా దేవాదుల గురించే. ఎందుకు అంటాను, చెన్నూరు రిజర్వాయర్ ఎందుకైతే లేదు, నవాబ్పేట రిజర్వాయర్ ఎందుకైతే లేదు, పాలకుర్తి రిజర్వాయర్ ఎందుకైతే లేదని ఆ రోజు అసెంబ్లీలో పోరాటం చేశారు. కైనా రాజశేఖర రెడ్డికి మత్తుతో ఉన్నాడు, ఆయన పట్టించుకోలే. అదే KCR గారు వచ్చిన తర్వాత ఆయన పాపం మనసున్న మహారాజు, రైతుల ప్రేమతో ఉన్న మనిషి, ఎంబడే పైసలు మంజూరు చేసి దేవాదుల ద్వారా నీళ్లు ఇప్పించాడు. ఆ ఘనత ఎవరిదో కాదు, మన KCR గారు దాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. నేను ఇక్కడ తిరిగినప్పుడు ఏడ్చిన, ఒక్కొక్క తండకు పోతే నీళ్లు లేవు, రోడ్లు లేవు, తాగినందుకు నీళ్ళు లేవు. ధర్మాపురం తండాలు పోయి తిరిగిన, దేవరుప్పుల తిరిగిన, దేవరుప్పుల ఇంత మంచి వాగు, అదే వర్ధన్నపేటలో బాగున్నది ఆకేరు వాగు. అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇల్లంద వర్ధన్నపేట తాగినందుకు కూడా నీళ్లు దొరకలే. తాగినందుకు కూడా నీళ్లు దొరకకపోతే వర్ధన్నపేట దగ్గర, తిరుగు దగ్గర, నందనం దగ్గర, ఇల్లంద దగ్గర చెక్ డ్యాములు కడితే ఆ చెక్ డ్యాంల వల్ల ఆ తాగినందుకు నీళ్లు దొరికినాయి. నాది ఆ దృష్టిలో పెట్టుకొని నేను ఈ వాగు మీద, యశ్వంత వాగు మీద దేవరుప్పుల కానీ, కడివెండిలో కానీ, అదే తిరిగా మన కోరుకొండలు కానీ, గొల్లపల్లి దగ్గర కానీ ఇవన్నీ చెక్ డ్యాంలు కడితే బాయిలల్లా బోర్లల్లా నీళ్లు పెరిగిందా ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించుకోవాలి. గొల్లపల్లి వాళ్ళు అనేది మాకు నీళ్ళు వస్తలేవు, కాలువ నీళ్ళు అంటే నీకు చెక్ డ్యామ్ కడితే నీ బాయిలల్లో బోర్లల్లో నీళ్లు పెరుగుతాయి, చెర్లల్లో నీళ్లు ఉంటాయని వాళ్ళకి సంధాయించి చెప్పారు. ఇవన్నీ వాస్తవాలు. దేవరుప్పులకు వచ్చి నేను బాధపడ్డా, పాలకుర్తి కొడకల్లా తిరిగి ఏడ్చిన, ఏంది నేను వర్ధన్నపేట ఇంత చేశాను, మరి ఇక్కడ ఇంత ఎడారి ఉన్నదని బాధపడ్డా. ఆ ఎడారిని రూపుమాపి ఇలా సస్యశ్యామల గాలి తెచ్చింది దయన్న కాదా అనేది ఒకటిసారి మీరు గుర్తుపెట్టుకోండి. నాకు అప్పుడప్పుడు బాధ కూడా అనిపిస్తలేదు. మనం 10 మీద ఎమ్మెల్యేగా ఉంటే ఏం చేసినా ఏం చేసినావు అనేది, నువ్వేనా ఊకే అనేది. ఓడిపోయిన తర్వాత దయన్నకి ఎంత తేడా, వాళ్ళకి ఎంత తేడా అని ప్రజలు గుర్తిస్తారా లేదా? అరే దయన్న ఉంటే ఎట్లా ఉండేది, దయన్న లేకపోతే ఎట్లుండేది అని ప్రజల లోపల ఒక అవగాహన వచ్చింది. నేను 7 సార్లు గెలిచిన, 7 సార్లు గెలిచిన రాష్ట్రంలో KCR తర్వాత ఎక్కువ సార్లు గెలిచింది నేనే. నాకు ఓడిపోతానని కూడా తెలుసు, కానీ నిలబడకపోతే భయపడి నిలబడలేదంటారు, డబ్బులు ఖర్చు పెట్టకపోతే డబ్బులు ఖర్చు పెట్టకనే ఓడిపోయినారంటారు. తెగించి పనిచేశారు. సరే, ప్రజల్లో వచ్చింది ఆశ. ఏం ఆశ వచ్చింది? ఇంతకుముందు చెప్పారు అందరు, 2000 4000 వస్తుందని. 200 పెన్షన్ ఉన్నప్పుడు మర్చిపోయారు. దేశమంతా 200 పెన్షన్ ఇస్తే పాప KCR 2000 ఇస్తే అది మర్చిపోయి 4000 ఆరుగా గుద్దు గుద్దు.
Kalyana Lakshmi రాష్ట్రంలో దేశంలో ఎక్కడ ఇయ్యలే. 1,00,000 రూపాయలు ఇచ్చిన మర్చిపోయి తులం బంగారానికి గుద్దు. ఇవన్నీ మనం వాస్తవాలు. తండలు గ్రామ పంచాయతీ చేశాం, తండలు అభివృద్ధి చేశాం, నీళ్లు తెచ్చాం, రోడ్లు వేసినాం. తండలన్నీ కూడా బాగైనా కూడా ఏదో రుణమాఫీ అవుతుందట, 15,000 వస్తుందట, 1,500 వస్తుందట, గుద్దు. ఇప్పుడు తలకాయ పట్టుకుంటాం. వాస్తవాలు ఇవన్నీ. నేను ఒక్కటే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, రేవంత్ రెడ్డి అబద్ధాల కోరు, నాయమడే తిరిగేది మీరు అందరూ చూశారు. తక్కువ తప్పిస్తాడు. బాబీ కాడ మనం కొడతా అంటే కార్యక్రమం అవతల పడ్డాడు, మీరు జైల్లో తోలుతా అంటే తప్పించుకొని అవతల పడ్డాడు. ఎప్పుడైనా అంతే, ఆయన మాటలే మాట్లాడతాడు, చేతలు చేయ శాత కాదు. ఆయన అంత అసమర్థుడు, దోసుక తింటాడు రాష్ట్రాన్ని. మీకు తెలియదు, చాలా మందికి తెలియదు. నాకు ఈ కాంట్రాక్టర్లు, బిల్డర్స్, రియల్ ఎస్టేట్ వాళ్ళు, కంపెనీ వాళ్ళు మొత్తుకుంటారు, ఏడుతారు, మేము డబ్బులు ఇచ్చినాం, పొరపాటున ఇచ్చినాం, పని చేస్తాం, ఇంతవరకు ఇస్తలేడు, మా పని చేస్తలేడు. దయచేసి ఈయన కూడా తెలిసిపోయింది, ఇక నేను ఉండేది లేదు, ఉన్న రోజు దంచాలి రా డబ్బులు అనుకున్నాను. రుణమాఫీ చేసిందని గొప్పగా చెప్తాను. ఏం చేసినామే రుణమాఫీ? 40% కాలేదు. 36,000 కోట్లకు 22 కోట్లు వేసి రుణమాఫీ చేసిండా, చేతులు దులుపుకున్నాడు. రైతు బంధు సంవత్సరం ఎగ్గొట్టి ఒక 6 నెలలు ఇచ్చాం, అది కూడా సరిగ్గా ఇయ్యలే. రైతు బంధు అయిపోయిందని అంటారు. KCR గారు ఉన్నప్పుడు ఒక్కరికి రైతు బంధు వచ్చిందా రాలేదా తెలుసుకుని రైతు బంధు చేసేది. రాని వాళ్ళు ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇమ్మీడియట్లీ వాళ్ళకి వేసేది. KCR దగ్గర ఉన్న గుణం అది. బోనస్ సన్నం అన్ని ఓట్లకి ఇస్తానన్నాం, అబద్ధమాడి దొడ్డోడ్డే కొట్టినాం. దొడ్డోట్లు వేసుకుంటే ఎంత లాభమో తెలుసు. పెట్టుబడి తక్కువ, దిగుబడి ఎక్కువ వస్తుంది, ఎక్కువ రోజులు కూడా తక్కువ రోజులలో పంట పడుతుంది, కష్టం కూడా తగ్గుతుంది. సన్న ఓట్లు వేసుకుంటే పెట్టుబడి ఎక్కువవుతుంది, ఎక్కువ రోజులు అవుతాయి. అయినా సన్న ఓట్లు బయట అమ్ముకుంటే ఎక్కువ రేటు వస్తుంది. కానీ ప్రభుత్వానికి అమ్మితే ఏమైనా లాభం వస్తుందని ఆశతో తెస్తే ఆ సన్న ఓట్లది కూడా బోనస్ సగం మందికి ఇచ్చినా సగం మందికి ఇయ్యలేదు. మొత్తం ఇచ్చినా చెప్పుకుంటాం. అబద్ధాలు కావాయి. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, చేస్తే చేసిందని చెప్పు, లేకపోతే శాతకాలని చెప్పు. దేవాదులు ఏంటండి, అదొక ప్రణాళిక ఉంటే ఇబ్బంది లేదు. ప్రణాళిక లేదు వాళ్ళకు. ఇంతకు సుందర్ చెప్పినట్టు ఒక 6 కోట్లు రిలీజ్ చేస్తే వాళ్ళు స్ట్రైక్ చేసిన వాళ్ళు ఆగిపో. పోనీ వచ్చిన నీళ్ళన్నా సక్రమంగా వాడిందంటే అది కూడా వాడాలి.
అలా ఒక ప్రణాళిక లేదు. ఎంబడి నేను నీళ్లు తెస్తే దయాకర్రావు చెప్తే నీళ్ళు ఎందుకు ఇచ్చిన బంద్ పెట్టాలి. మరి బంద్ పెడితే ఎవరికి నష్టం? రైతులు కాదా? నీ కోట్లు వేసిన వాళ్ళు కాదా వాళ్ళు? నేను ఉత్తమ్తో మాట్లాడినా, అధికారులు పాపం నేను చెప్పుడుతోటే పాపం దయాకర్రావు చెప్పిండని వాళ్ళు ఏదో స్పందిస్తారు, వాళ్ళ మీద కర్రు గుర్రంటది. ఇవి నేను చెప్పుడుతో వదిలిపెట్టింది. ఏందయ్యా ఆఖరి వాడు ఇల్లంద నుంచి మొదలు పెడితే అది మరిపడేదాకా ఉంటుంది. 100 గ్రామాలు బతాయి. బయ్యన్న వాళ్ళు మన కొడకళ్ళ నుంచి కర్కల దాటి డోర్నకల్ కాన్స్టిట్యూన్సీ పోతుంది, అది ఎండిపోయింది. మా యశ్వంతపూర్ వాళ్ళు ఎండాకాలంలో కూడా తోలేదు, మత్తళ్ళు పడేది చెక్ డ్యాములు, బోర్లలో నీళ్లు ఉండేది, బాయిలలో నీళ్లు ఉండేది, చెర్లలో నీళ్లు లేకున్నా బాగు వాడతా అంటే మన బోర్లలో నీళ్లు పెరిగింది. వాస్తవం కాదా? ఎందుకు ఎండిపోయినాయి? అదే నల్గొండల ఉత్తమ్ కుమార్ రెడ్డి మొత్తం నీళ్ళన్నీ కొట్టుకుపోయింది. ఎవరు ఆపుతారు లేదా? మన తొర్రూరు పక్క నుంచే పోతుంది, కొడకళ్ళ పక్క నుంచి కాలువ అది ఫుల్గా పోతుంది. ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆయన బారించుకున్నాడు. మరి నీళ్లు లేక కాదు, నీళ్ళ ఉండి ఎడారైపోయాయి. అది బాధ. దయచేసి వీళ్ళ అసమర్థత, జిల్లా మంత్రులే కావచ్చు, ముఖ్యమంత్రి కూడా సరిగ్గా రివ్యూ చేయకపో, ఎమ్మెల్యేలు పట్టించుకోక. ఇంతకుముందు చెప్పారు అసెంబ్లీలో ఏం అడగాలి, ఏంది అడగాలని కూడా తెలియకపోతే ఎట్లా? రైతుల ఆవేదన చెప్తారు. నేను నిన్న మొన్న అధికారులతో మాట్లాడినా. నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి పొంగిరెడ్డి పోయిండ్రు, వాళ్ళు షోకు పోయిండ్రు, హెలికాప్టర్ పోయి నీళ్ళు వదిలిపెడతాను అని. ఆడ మోటార్లే ఖరాబ్ కాదు, ఇంకా తయారే కాలేదు. ఇలా లీక్ చేసినాం వాస్తవంగా. ఇది ఇంటెలిజెన్స్ ద్వారా మనకు తెలిసింది. దయాకర్ రావు రైతు ధర్నా చేస్తాడట, ఎట్టైనా నీళ్ళు చేయకపోతే గందరగోళం అవుతుందని షోపుటప్ చేసేందుకు పోయినాడు హెలికాప్టర్ వేసుకొని. ఇది పర్మిషన్ ఇయ్యలే పోలీసు వాళ్ళు మొదలు. ఇయ్యకపోతే నేను ఒకటే అన్నా, రోడ్డు మీద కూర్చుంటా నేను, ఎన్ని రోజులైనా కూర్చుంటా ఎండలా, 25 లక్షలు ఇచ్చేదాకా వదిలిపెట్టాలని అంటే అప్పుడు పర్మిషన్ ఇచ్చింది.
కాదు కాదు, పర్మిషన్ కు ఈ పర్మిషన్ ఇచ్చిండ్రు. రైతులకు 25,000 ఇచ్చేదాకా వదిలిపెట్టనని చెప్పారు. దయచేసి నేను వదిలిపెట్టాను. నేను ఒకటే డిసైడ్ చేసుకున్నా, నేను పట్టుబడితే వదిలిపెట్టా. ప్రజలు నా పక్షాన ఉన్నారు. నేను పార్లమెంట్కి గెలిచిందంటే అవలీల గెలవలే. ఈరోజు నాకు ఆ రోజు బాబ్రీ ప్రాజెక్ట్ చేపట్టి గెలిచారు. ప్రజలందరూ కూడా రాజకీయాలకు అతీతంగా గెలిపించారు. నేను ఈ నీళ్ల కోసం ఎంతకైనా పోరాటం చేస్తాను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. నీళ్ల కోసం, రైతుల కోసం. వరంగల్ జిల్లా దేవాదుల నీళ్లు కానీ కాళేశ్వరం నీళ్లు వదిలిపెట్టేదాకా వదిలిపెట్టాం. లేదా అధికారులు ఫోన్ చేశారు నాకు, ఏం చేయమంటావు సార్, ఎట్లా చేయమంటావు? అటు కడియం శ్రీహరి ఫోన్ చేస్తాడు, ఇటు పల్లా రాజిరెడ్డి గారు ఫోన్ చేస్తాడు. నాకు ఏం ఎవ్వరు పల్లా రాజిరెడ్డికి ఇవ్వద్దని నేను అంటలేను, కడియం శ్రీహరికి ఏనంటలేను. ఆ పంపులు 2 రోజులలో తయారవుతాయి. బయటి దేశాల నుంచి అధికారులు వచ్చిండ్రు, 2 రోజులలో రిపేర్ అవుతాయి, 3 రోజులలో నీళ్ళు ఇస్తావా ఇయ్యవా అని అడిగిన. మీరు ధర్నా విత్డ్రా చేసుకుంటున్నా సార్ అన్నారు. ధర్నా నేను చేస్తా, నేను మీటింగ్ పెడతా, నేనేం ధర్నా చేసి రాస్తారోక చెయ్య, ఆగమాగం చెయ్య నేను. కానీ ఒకటే చెప్తా, ఏం లేదు, కానీ ఇది ఫస్ట్ ధర్నా. నీళ్ళ కోసం నేను చేస్తలేను. ఎకరాన 25,000 నష్టపరిహారం ప్రభుత్వం దిగొచ్చినందుకు ఈ ధర్నా. మీరు నీళ్లు ఇస్తారని నాకు మాటిస్తాను 3 నెలలు, 3 రోజులలో. 3 రోజులలో నీళ్ళు ఇవ్వకపోతే పాలకుర్తిల పెద్ద ఎత్తున బహిరంగ సభ ఏర్పాటు చేస్తాను కూడా చెప్పడం కూడా జరిగింది. నీళ్ళు ఇచ్చినంత మాత్రం లాభం జరుగుతుందని అనుకోదు, ఏదో లాస్ట్ కొంతనైనా లాభం జరుగుతుందని ఆశ. నేను గూడూరు పోయినంత వరకు ఆ గూడూరు వాళ్ళు అన్నారు, సార్ నీళ్ళు వస్తేనే మంచిది, కానీ నీళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు నేను తెచ్చినా నేను తెచ్చినా అంటారేమో చూసుకోండి సార్ అని ఒకరు అంటారు. మరి తేవద్దు అంటావా అంటే ఏమో సార్ ఆలోచించండి, తెత్త కూడా మనకి ఏం పేరు వస్తుంది సార్, తేకూరు సార్ అని ఒకరిద్దరు అన్నారు. ఒకరిద్దరు ముగ్గురు రైతులు సార్ ఏమన్నా అనుకోండి సార్, నీళ్ళు అయితే అది ఏంటి, ప్రజలు అర్థం చేసుకున్నా చేసుకోకుండా నీళ్లు తేవాలి సార్. నాకు కూడా మనసులో అనిపించింది అదే, రైతుల కోసం నీళ్లు నేను తేవాలనేదే సిద్ధం చేసుకున్నాను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
రేపు కలుస్తున్నా, ఉత్తమ్ను కలుస్తా, బట్టి కలుస్తా, అసెంబ్లీలో పోయి నీళ్ళ కోసం మాట్లాడతా, మన దగ్గర పెండింగ్ అయిపోయిన ప్రాజెక్టుల గురించి కూడా మాట్లాడతాం. ఏందండి, సంవత్సరం 6 నెలలు అవుతుంది, కొడకాల లక్షకపల్లి దాకా వచ్చి ఆడ ఆగిపోయింది కాలువ. చెన్నూరు రిజర్వాయర్ ఆగిపోయింది, ఉప్పుగల్లు రిజర్వాయర్ అయిపోయింది. 300 కోట్లు టెండర్ అయి ఉన్నాయి, సగం పనులైనాయి. సంవత్సరం మీద 6 నెలల బట్టి పనులు నడతలేవు. దాన్ని బంద్ పెట్టి 1000 కోట్లు అని అడుగుతారు ఇప్పుడు. అది చేస్తే అయిపోతుంది కదా. చేస్తే మన దగ్గర సస్యశ్యామలం. మీకు తెలిసిన కడివెండికి ఏమైనా చెరువు కాలువ ఉన్నదా? లేదు. దేవరుప్పులకి ఏమైనా చెరువు కాలువ ఉన్నదా? అవన్నీ కూడా మంజూరై ఉన్నాయి. దేవరుప్పుల కాలువ లేకపోతే ధర్మాపురం నుంచి అక్కడి నుంచి తీసుకొచ్చిన, గుర్తున్నదో లేదో. కడవెండి కాలువ లేకపోతే మాదాపూర్ నుంచి తీసుకొచ్చిన, శలకల బట్టి తీసుకొచ్చిన, 5 ఏళ్ళు నడిపించిన, ఒక్కొక్క చెరువు నింపిన, కాలువ వెంబడి నడుచుకుంటూ వచ్చిన. దయాకర్ చెప్తాడు వాస్తవం అయ్యాన్ని. కోల్కొండకు నీళ్ళు, కచర్లకు నీళ్ళు లేకపోతే పక్క నుంచి, రోడ్డు పక్క నుంచి నీళ్లు తీసుకొచ్చిన. ఇవన్నీ వాస్తవాలు. మీకేం పుట్టింది? రైతులు ఏం చేశారు? మీరు గెలిపించింది కదా, అన్ని ఊళ్ళు నీకు మెజార్టీ వచ్చినాయి కదా, ఎందుకు నీళ్ళ మీద కక్ష సాధింపు చేస్తారు మీరు? దయచేసి నేను రైతు సోదరులందరినీ విజ్ఞప్తి చేస్తున్నా, మన మీద ఎన్ని కేసులు పెట్టినా సిద్ధంగా ఉండాలి. కేసులో భయపడద్దు. ఇలా దయాకర్ కేసులో పోయిండు, అదే తిరిగా చిన్నమడూరు పోయిండు. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రెస్ మీడియా వాళ్ళు కూడా పోయిండు, మన కోసం పోరాటం చేస్తే రిక్వెస్ట్ చేస్తున్నా, దేనికైనా తెగిద్దాం. తెగిద్దామా లేదా? నేను రాజశేఖర రెడ్డి మీద నా మీద 80 కేసులైనాయి. ఓబులాపురం కేసులో కూడా నెల రోజులు జైలుకు పోయినా, తెలంగాణ కోసం కూడా జైలుకు పోయినా, రైలు పట్టాల మీద పండుకొని. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, కేసు లేనంత మాత్రాన ఇంకా ఏం కాదు. మనం ఎవరి సొమ్ము తింటలేం, ఎవరిని మోసం చేస్తలేం. తప్పుడు కేసులలో పోతే అది తప్పదు. ప్రజల కోసం కేసులు జైలు పాలైతే అప్పుడే వీరుడు అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. వీరుడు రేవంత్ తీరుగా దొంగ నోట్లతో కేసులు పోవద్దు, పైసలు లాలొచ్చి పడే కేసులు కాదు, న్యాయమైన కేసులో మనం పోదాం. దొంగతనం చేసినోడే ముఖ్యమంత్రి అయ్యారు.
ప్రజల కోసం పోరు చేస్తే అది చరిత్రలో మిగిలిపోతుందని కూడా ఈ సందర్భంగా ఏం పదవి రాకపోవచ్చు, కానీ మీ మనవలు మనవరాలు చెప్తారు, మనం చనిపోయిన తర్వాత మా తాత ఫలానా కోసం ప్రజల కోసం పోరాటం చేసి జైలుకు పోయింది అనేది గొప్పగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా గుర్తు. ఇంతవరకు దొడ్డి కోరైపోయి ఎందుకు చెప్పుకున్నాం? వాళ్ళందరూ కూడా ఎందుకు పోయారు? ప్రజల కోసం పోయారు కాబట్టి ఇలా వాళ్ళు గుర్తుంచుకుంటారు. మనం నీళ్ళ కోసం ప్రజల కోసం ఎవరు కూడా కాంప్రమైజ్ కావద్దు. ప్రజలకు అన్యాయం అయితే మనం పోరాటానికి సిద్ధం కావాలి. పాపం ఆవేదన వాళ్ళు ఎంతమంది నా కార్యకర్తలు, ధన్సింగ్ గారు మాట్లాడారు, యాకన్న మాట్లాడారు. పాపం దశరథ అయితే ఆవేదన తట్టుకోలేక పెట్రోల్ మీద పోసుకున్నాడు. అదే తిరిగా అజయ్ గారు మాట్లాడారు, నిర్మల దయాకర్ గారు మాట్లాడారు తన ఆవేదన. సక్రమ ఏడ్చుకుంటా మాట్లాడింది, బాగా ఏడ్చుకుంటా మాట్లాడింది. వాళ్ళ పిల్లలు పోగొట్టుకున్నది, అల్లుని పోగొట్టుకున్నది. నేను ఏ భూమి వేసుకుంటే ఆ సక్రమ ఏడ్చుకుంటా చాలా ఆవేదన వ్యక్తం చేసింది. ఇక సుధాకర్ అయితే పాపం పాటల ద్వారా మనకి ఇప్పించాడు. సుధాకర్ కూడా కరెక్ట్ చెప్పాడు. ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్, వ్యవసాయం చేస్తామని వచ్చిండు, ఆవేదన చెందాడు. పాప నర్సయ్య బంజర పాటలతోటి తన ఆవేదన ప్రజలకు అర్థమయ్యే రూపంగా చెప్పారు. నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, దేనికైనా మనం సిద్ధపడదాం, వదిలిపెట్టేది లేదు. రేపు నాకు రాజకీయాలకు ఏమున్నా పర్వాలేదు, మంత్రులను పోయి కలుస్తా, మొత్తం మా నియోజకవర్గ సమస్యలను కూడా చెప్తా. ఏందండి ఇన్ని ఆగిపోయినాయి? హరిత హోటల్ పాలకుర్తి ఆగిపోయింది, మానకొండమ్మ గుట్ట అది ఆగిపోయింది, 2 కోట్లు పెట్టిన హాస్పిటల్ ఆగిపోయింది పాలకుర్తి. ఇక తొర్రూరులో అయితే అన్నీ ఆగిపోయినాయి, రామోజీగూడెం బ్రిడ్జ్ ఆగిపోయింది, అన్నీ కూడా ఆగిపోయినాయి, డబల్ రోడ్లు ఆగిపోయినాయి. ఇక్కడ సెంటర్ లైటింగ్ పెట్టాలని ఉపాయం చేసిన అది ఆగిపోయినాయి అన్ని. ఘోరం. చౌడూరు దేవరుప్పుల అన్నీ కూడా ఆగిపోయినాయి, డబల్ రోడ్లు, సెంటర్ లైటింగ్ అన్నీ ఆగిపోయినాయి. నేను ఒక్కటే అంటున్నా, నువ్వు మందు కొత్త లేకున్నావు, నేను తెచ్చినైనా పూర్తి చేయి, నేను తెచ్చినే పూర్తి చేయి. అన్ని టెండర్లు కూడా అయినాయి. ప్రభుత్వం అంతా కూడా ఫెయిల్యూర్ అయింది. కొత్త స్కీమ్స్ ఏం చేయదు, ఆశ పెడతాడు. సంవత్సరం కిందనే ఇల్లు కట్టిస్తా అన్నది, బడ్జెట్ పెడితే ఇల్లు లేవు, మన లేవు. మళ్ళీ బడ్జెట్ పెడతారు, ఒక్క ఇల్లు కట్టియరు.
వాళ్ళ దగ్గర తూకాలకే తెగబడ్డారు. మంత్రుల కాంచి ముఖ్యమంత్రి కాంచి అవినీతి పరులయ్యారు. ఏమనంటే కేటీఆర్ గారు తిడతారు, KCR గారు తిడతారు, హరీష్ రావు గారు తిడతారు. దయచేసి దేశంలో Congress పార్టీ అంతమైపోయింది. Congress పార్టీ కోటేషన్కి ఎవరు ప్రజలు సిద్ధంగా లేరు. ప్రజలందరూ కోరుకుంటారు, మన సర్వే చేస్తే 100కు 100 సీట్లు వస్తున్నాయి, KCR గారు మళ్ళా ముఖ్యమంత్రి కావాలి. ఇక మన నియోజకవర్గం అయితే వన్ సైడ్ ఉన్నది, వన్ సైడ్ ఉన్నదని మనం మండొద్దు. ప్రజల కోసం పోరాటం చేయాలి, ప్రజల కోసం మనం కష్టపడాలి, ప్రజల ఆవేదనను ధైర్యం చెప్పాలి. పోరాటం చేస్తే ప్రభుత్వం కొద్దిగానే దిగొస్తుంది. నేను అసెంబ్లీలో ఊరుకోకపోయేది, రాజశేఖర రెడ్డి నోటుకొచ్చినట్టు తిట్టేది. KCR గారు కూడా కొత్తగా ముఖ్యమంత్రి అప్పుడు కూడా అసెంబ్లీలో నేను ఊరుకున్నానా? గట్టిగా నిలదీసిన. మా పాలకుర్తి అంత ఆగమైతుందని కూడా నిలదీసిన. నన్ను నీ పనులన్నీ చేసి పెడతా రమ్మంటే నేను పోయినా. మంత్రి పదవి ఇస్తా అంటే తీసుకున్నానా? వద్దా? నేను వద్దు సార్, నాకు దేవరుప్పుల ఎడారి ఉన్నది, పాలకుర్తి ఎడారి ఉన్నది, కొడకల్లా మంచిగా లేదు, తొర్రూరు మంచిగా లేదు, నాకు ఇవన్నీ పనులు చేయాలని ముందర పెడితే అబ్బో ఇన్ని చెప్పినావు అన్నాడు.